కొడుతుందా? కొట్టడం అయిపోతుంది.
రే సంతు, కొత్త కొబ్బరికాయలు లేపు, ఈ సైజ్ లేపు.
అది అసలు కొట్ట.
రెండు కొట్టాలా?
ఆగు, ఆగు.
ఏం కాదు.
ఆడ కొట్టు.
అది నల్ల బెల్లం.
కదా అన్న, అది మంచిగా చేయరా?
కాదు, ఫస్ట్ బ్యాగ్ అయిపోయినా బ్యాగ్ అయితే.
ముందు బెల్లం పెట్టాలి.
ఓకే.
అక్క, ఆధార్ కార్డు ఉందా ఇది?
ఉంది ఉంది.
Third by.
First రా ఉంటది.
Third by.
ఏం కాదు, ఫస్ట్ డోర్ పెట్టండి.
అంటే ఈ టెంపుల్ దర్శనాలకు ఇబ్బంది అవుతుందని ఇట్లా డైవర్షనా? ఓకే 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 ఉందా?
స్ట్రాంగ్.
నేను అటు చూసుకుంటా నడిచింది కావచ్చు అనుకున్నాను.
బస్సెస్కి ఆ రూట్.
పెద్ద పెద్ద వెహికల్స్కి.
లారీలు కూడా పోతాయి కదా.
అదే పెద్ద వెహికల్స్ ఇట్లా ఇబ్బంది పడతాయి కదా, ఇక దానివల్ల ఇంకా ఈ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
వీడు వేసినోడు మరి సగ్గియాలి
ఘోరంగా చేసిండు ఈ టెంపుల్.
కూడా గడిపి ఒప్పుకో ఆల్రెడీ ఒప్పుకోరని ఇక్కడ నీళ్ళు కూడా తీసిన బాలాజీపేట కన్నాపల్లి.
కాదు, ఇక్కడ కనిపిస్తాం అసలు వెహికల్స్ అన్ని ఇక్కడ కడుతురు. ఇది మెడికల్ కాలేజ్ కాదు. అయిపోయింది.
ఏం సంజయ్ రెడ్డి?
మనదొకట.
మన కార్తికేడి.
కార్తీక్ రేపు మార్నింగ్ వస్తున్నాడు కదా.
రేపు మార్నింగ్ వస్తాడా? నీతో వస్తానా నాతోని?
అవునా?
ఆ?
ఏ.
అన్నయ్యతో వస్తాడు.
పవన్ ఫోన్ చేస్తే మార్నింగ్ వస్తున్నా అన్నాడు. ఆపనా?
వద్దు, తిడితేనే.
నీతో?
<laughs> పొద్దున రమ్మంటారా?
మళ్ళీ వచ్చేటప్పుడు రిటర్న్లో వచ్చిన
తీరా చో తల్లి.
సీతాకోల కొడుకు నడుపుతుంది కదా. సూర్య.
ఇప్పుడు ఓపెన్ చేయరా ఇక. వచ్చిందా? వచ్చిందా?
వచ్చింది.
కొట్టు, కొట్టు. పోనీ పోనీ పోనీ.
పోనీ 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 బాబా, పోనీ వాళ్ళ పోనీ.
స్టాప్.
బండి బైక్ పక్క పక్క.
ఆపల్లా? అప్పుడు గిట్ల మీద గిట్ల మీద.
గీనే ఉండే, గీనే ఉండే అప్పుడు. గీనే ఉండే ఈ సందర్భం.
ఇదా ఇదా ఇదా. సత్యబాబు బాగేనా? అన్నయ్య బాగా.
వ్లాగ్. ఎవరివి? ఎందుకు ఏడ్చింది?
పెద్దమ్మ రాలేదని.
Oh, shit. నన్ను చూసే కదా చబ్బు.
తిన్నావా? అసలు ట్రాఫిక్ లేదక్క.
హాయ్ పిన్ని, బాగున్నా.
వీడియోనికే నాకు ముసుగు పెట్టుకున్నాను ముసలి.
ఆ స్టూల్ ఇటు అనుకోరాదు, నువ్వు కాళ్ళ కింద వేసుకోరాదు, హైట్ లేకపోతే. పొమ్మను.
అవి కొన్ని మంచిగా తెచ్చాను, ఈరోజు తప్పు కనిపించింది. ఏమో పేరు.
ఆడోళ్ళందరూ ఎవరు? బస్కా అది మరి ఇలా
ఎక్కడికి వెళ్ళొచ్చారు?
మేడారం జాతర ట్రిప్.
ఏమేం చేసారు?
జాయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్స్, పడవది, ట్రైన్ ఎక్కొచ్చినాం.
ఎవరెవరు?
మా ఫ్రెండ్స్ అందరం.
ఫ్రెండా, గర్ల్ ఫ్రెండా?
ఫ్రెండ్.
ఓ పిన్ని చెప్తాను గర్ల్ ఫ్రెండ్ అంట.
అక్కల తెలియకుంటే తమ్మునికి గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది.
అగో మళ్ళీ మమ్మల్ని లాగుతున్నారు.
అదే ఆడ బంద్ చేసిన ఈ స్లో ఇప్పుడు అనుకొని దీన్ని ఆడిప్పి ఇలా బురుపు.
ఏంది ఎంటికలకి ఇట్లా తాకినాయా? స్మెల్ వస్తుంది.
ఏమి నా ఇంటికి
అంటే ఆ డ్రమ్ముకి పడేసి చేతులు పెట్టుకున్నాను.
ఓ ఆటో తెచ్చుకోలే అక్కడ ఆకులు అది బొందాలి.
హైదరాబాద్ మాది, హైదరాబాద్.
కాదు కదా, అంటే మాది రామన్న కూడా మరి.
అవును, మీది రామన్న కూడా.
ఆధార్ కార్డుది ఏ ఊరిది?
వాళ్ళ తాడువాయి.
ఓటర్ కార్డు తీసుకురా.
Voter card Hyderabad.
Voter card.
Tadvai వాళ్ళు.
చోటరెడ్డిని అడిగినా మరి తాడవాయి కాదట మరి.
చోటరెడ్డి ఓటర్ కార్డు.
హైదరాబాద్ అట కదా. ఎవరో చోటరెడ్డి? ఎవరనిది? హైదరాబాదేనా?
మనకి ఎంత అయింది, గ్యాస్కి ఎంత అయింది, గడ్లకి ఎంత అయింది, బిల్లు రాసితే వాళ్ళు పైసలు ఇస్తారట గంతే.
ఫస్ట్ మనం బిల్లు పెడితే కిరాణా సామాన్ తెచ్చిస్తారు.
ఎప్పుడే
టెంట్ సామాన్ తెచ్చు, నువ్వు ఏమన్నా ఫస్ట్.
ఆడ ఇది వస్తాను వస్తాను అని వాళ్ళ ఇంటికాడ పెట్టి పెట్టి.
ఇక్కడ కార్లు ఉన్నాడు.
నువ్వు తీసుకోపో. ఇచ్చిన.
తీసుకోపోతా.